పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు మండలంలోని దావులూరు గ్రామంలో గత 2 రోజులుగా వచ్చిన మొంథా తుఫాను ప్రభావం వలన వరి పంటలో వచ్చిన నష్టాన్ని పరిశీలించి తగు సూచనలు, సలహాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాల మేరకు వచ్చిన ఆచార్య ఎన్జీరంగా విశ్వవిద్యాలయం professor AV Ramana, ADR Durga Prasad, scientist Lalitha పర్యటించి పరిశీలించారు.
నేను AV Ramana, dean of post graduate studies, Acharya NG Ranga వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వచ్చాను. ఈ నిన్న మొన్న జరిగిన తుఫాను కారణంగా రైతుల పంటలకి జరిగిన నష్టాన్ని చూసి తగు సూచనలు, సలహాలు ఇవ్వడానికి మా ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆదేశాల మేరకు, అలాగే ప్రభుత్వం నిర్దేశం మేరకు ఈ ఫీల్డ్ విజిట్ జరుగుతున్నామండి. ఇక్కడ ఈ రైతులతో మాట్లాడడం ఎంతసేపు. ఇప్పుడు మేము చూస్తున్న రకం వరి 1318 రకం. ఇది పూత తర్వాత పాలు పోసుకునే దశలో ఉంది. ఈ దశలో ఈ వర్షం కంటే గాలుల వల్ల ఎక్కువ నష్టం జరిగినట్టు మాకు అర్థమవుతుంది. దీనిలో ఏమైందంటే కొంత భాగం పూర్తిగా నేలకి ఒదిగిపోయి చాపలా పడిపోయింది. ఈ కింద పడిపోయిన మొనలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరి అవి ఉపయోగపడవు. పైన కొన్ని ఉన్న మాత్రమే మొదలు దెబ్బతినకపోతే కొంతవరకు వస్తాయి. బట్ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ పాలు పోసుకునే దశలో ఉండడం వల్ల దీనికి మళ్ళీ పంట తిప్పుకొని మళ్ళీ తిరిగి రావడానికి అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. ఈ నష్టం ఎంతవరకు జరిగిందంటే ఆ నష్టం వరకు మనం నష్టపోవాల్సిందే. ఎందుకంటే ఈ స్టేజ్లో రైతులు మహా అయితే పైకెత్తి కట్టలు కట్టుకొని నిలబెట్టగలరు. ఆ నిలబెట్టింది ఆ మిగిలిన గింజలు ఎప్పుడో ఏవైతే ముదురుతున్నాయో అవి అలా ముదిరి ఆ పంట పండుతుంది. మిగిలినవి చాలా నేను చూసిందైతే ఇంచుమించు 60-70% నష్టం అయితే నాకు అంచనా కంటికి కనిపిస్తుంది. మహా అయితే రైతు కోలుకోగలిగితే ఒక 30% వరకు ఏమైనా తీసుకోగలుగుతారు. మిగిలినంతా నష్టంలాగా అనిపించే పరిస్థితి వచ్చింది. ఇది మాకు ఇంకా దీని మీద పూర్తి డేటా తీసుకుంటే కానీ కరెక్ట్గా సమాచారం రాదు. బట్ కంటికి చూసిన అంచనా ప్రకారం 60 నుంచి 70% పంట ఇప్పుడు మేము చూస్తున్న ఈ పొలాల్లో నష్టం కనిపిస్తుంది. ఇది రైతులకి మేము ఇమీడియట్గా నీరు తగ్గించుకొని ఎక్కడైతే మురుగునీరు నిల్వ ఉందో తీసేసి కట్టలుగా కట్టి నిలబెట్టుకోగలిగితే కొంతవరకు ఒక 5-6 దుబ్బులు కలిపి ఒక చిన్న కట్టలా కట్టి నిలబెడితే ఈ మొత్తం కలిసి స్ట్రెంగ్త్ వల్ల కొంత నిలబడి కింద మొనలు పూర్తిగా కుళ్ళిపోకుండా అలాగా ఉన్న గింజలైనా పాలు పోసుకొని ఒక 100కు ఒక 20-30 గింజలు గట్టిపడి రైతుకి ఆ మాత్రం పంట చేతికి అందే అవకాశం ఉంది. మిగిలిన 70% ఈ తుఫాను కారణంగా నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందండి.
నేను చలసాని రాధాకృష్ణమూర్తి అండి. మాది ఉప్పులూరు గ్రామం అండి. నేను 18 ఎకరాలు వ్యవసాయం చేస్తాను. 4 ఎకరాలు సొంత భూమి అండి, మిగిలింది కౌలు భూమి అండి. నేను 13-18 రకము ఒక 13 ఎకరాలు ఉడిచానండి. మిగిలింది 10-61 రకం ఉడిచానండి, వైట్ తెల్ల విత్తనాలు.
తెల్ల విత్తనాలు మొత్తం 1061 అందరిది పడిపోయిందండి, మాది ఒక్కళ్ళదే కాదు. దాదాపు 1061కి కాలు మెత్తకుంటాం వలన ఎక్కువ శాతం పడిపోయింది అందరిది. 1318 కూడా పడదు పడదు అంటానే ఉన్నారు. కొంత నాది కూడా ఒక 3-4 ఎకరాలు పడిందండి. కొంత ఉందో మిగిలింది ఉంది. 1318 తేమ శాతం మూలాన పడినట్టుగా అనుకున్నాను నేను. అదే ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, మొత్తం గ్రామంలో పరిశీలించారు, రైతులందరినీ అడిగి తెలుసుకున్నారు. దాదాపు ఎక్కువ శాతం 1061 ఉడిసినడే ఎక్కువ పడ్డాయండి. 1318 తక్కువ పడ్డాయి కానీ 1061 ఎక్కువ పడిందండి. సరే, రైతులందరూ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సరే నష్టపరిహారం ఎమ్మెల్యే గారితో సీఎం గారితో మాట్లాడి వచ్చేటట్లు చేద్దామని చెప్పారండి.
కంకిపాడు మండలం చలేంద్రపాలెం గ్రామం. నా పేరు బొమ్మారెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ తుఫాన్ మూలాన ఈ వరి చేలు, అరటి తోటలో, ఇంకా బొప్పాయి తోటలో తీవ్రమైన నష్టం జరిగినాయి. వరి చేలు ఇప్పుడే ఈ ఈనమాపు దశ వచ్చినప్పుడు పడిపోయినాయి శాంతం. రైతుకి తీవ్రమైన నష్టం జరిగినాయి. ప్రభుత్వం వాళ్ళు ఆదుకోవాలని మా రైతాంగం మాత్రం కోరుతున్నాం.